ఒరే, మన అమ్మగారు ఉన్నారు కదా, మంగిలి అమ్మగారు భలే పాడుతున్నారా, అంత చక్కగా పాడుతున్నారా. ఒరే, మన గద్దరు ఉన్నారు, వారు గద్దర్ బాబు గారు, గద్దర్ బాబు గారు అమ్మగారు ఓ ఎన్ని పాటలు పాడుతున్నారా. ఆ కంఠస్వరం ఏంట్రా, సరస్వతి కటాక్షం డ్యాన్స్ చేసేస్తుందిరా తల్లి. మంగిలి అమ్మ మొన్న ఆ గద్దర్ బాబు చనిపోయి స్వర్గీయులు, ఆయన కూడా అబ్బా కర్ర పట్టుకొని ఎంత చక్కగా చెప్పేవారా. ఆ గద్దర్ బాబు ప్రపంచంలో జరుగుతున్న కానుండి అనాథల కోసం, బీదల కోసం ఆ యుద్ధం చేసే పాపం మరణించినాడు బాబా. ఈ మంగిలమ్మ కూడా అబ్బా ఎంత చక్కనైన అయ్యా అబ్బా పాటలు ఆ మంగిలమ్మ గారు పాడుతుంటే అబ్బా చెవులకి ఇనసొంపుగా ఉందిరా. మన్నంత హాయిగా పడుకున్నట్టు అనిపిస్తుంది, ఎంత చక్కగా పాడుతుందిరా. అబ్బబ్బా, అమ్మగారికి అమ్మగారు కోటి కోటి దండాలు. ఇంకా ఇంకా ఎన్నెన్నో పాటలు పాడాలిరా అమ్మగారు. అమ్మగారు జానకి అమ్మగారు లాగా అబ్బా మంగిలమ్మ గారు ఏం పాటలు పాడుతున్నారా. మంగిలమ్మ తల్లికి చేతులు దండం పెట్టాలిరా అమ్మగారికి. చాలా మంగిలమ్మ ఆ స్వరం ఏంట్రా బాబు, ఓలమ్మ ఓలమ్మ.